హాయ్ అండి, 700కి 3 శారీస్ అండి. 3 మోడల్స్ అయితే ఉన్నాయండి. ఎనీ 3 శారీస్ 700 అండి. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్ అండి. ఎనీ 3 శారీస్ వచ్చేసి 700 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే 250 ఫ్రీ షిప్పింగ్ అండి. మోడల్స్ అయితే చూపిస్తాను, ఎవరికైనా స్క్రీన్ షాట్ కావాలంటే తీసుకోండి ఫాస్ట్గా. చాలా బాగున్నాయండి. ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా ఉంటుందండి. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎనీ 3 శారీస్ తీసుకుంటే ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 3 శారీస్ అండి. ఒకే మోడల్లో తీసుకోపోయినా మీకు ఇష్టం వచ్చిన 3 శారీస్ తీసుకున్నా కానీ 700కి 3 పీసెస్ అండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఈ మోడల్లో ఈ 8 శారీస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే. 3 శారీస్ తీసుకుంటే 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్ అండి. మీకు పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, శారీ లెంత్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఒక్కొక్క మోడల్లో 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. డైలీ వేర్కి మాత్రం చాలా బాగుంటుందండి శారీస్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఓన్లీ 700కి 3 పీసెస్ అండి. సింగిల్ శారీ అయితే 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా ఇస్తానండి. బల్క్లో కావాలన్నా శారీస్ అయితే ఇస్తానండి. చాలా బాగున్నాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, దానికైతే పంపించండి. సింగిల్ శారీ అయితే 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 శారీస్ అయితే 700 ఫ్రీ షిప్పింగ్ అండి.